అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడు మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ప్రెస్ చేయండి. అలాగే 1500 పైగా మన వీడియోలు ఉంటాయి మన ఛానల్లో. అవి మీకు చాలా జీవితంలో ఉపయోగం. నాకు లా ఉపయోగం లేదు, అవసరం లేదన్న వ్యక్తి లేడు. ఎందుకంటే భారతీయ పౌరుడైన తర్వాత తల్లి గర్భం నుండి జన్మించిన వెంటనే తర్వాత చివరి శ్వాస అయిపోయినప్పటికీ కూడా ఆ చట్టం అనేటువంటిది మీ వెనకాల ఫాలో అవుతూ ఉంటుంది. దాని గురించి చాలా సందర్భాల్లో చెప్పాను. ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం అనేకమైన ఒక్కొక్క 3 చట్టాలని మార్పులు చేసింది. ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్. వీటిల్లో కొన్ని సెక్షన్ల గురించి మీకు తెలియజేస్తాను. ఎందుకంటే కొన్ని కొన్ని సెక్షన్లు <clears throat> noted అయిన సెక్షన్లు ఉంటాయి, వాటి గురించి చెప్పుకుంటూ ఉంటాం. అన్ని సెక్షన్లు మనకు అవసరం లేదు కాబట్టి కొన్ని సెక్షన్ల గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. ఏంటంటే 420, వీడు 420 గడరా అని చెప్పి ఊతపదం అయిపోయింది ఎవరినన్నా సరే. 144 సెక్షన్ ఉంది, మీరు బయటికి వెళ్ళొద్దు అంటే గుమ్ముకూడొద్దు ఇలాంటివి. అలాగే 498A పెళ్ళైన వాళ్ళందరికీ కూడా 498 గురించి అడిగితే చాలా బాగా చెప్తారు. ఇలాంటి సెక్షన్లు అనేటువంటి మనకి నోటెడ్ అయిపోయాయి. అలాగే మర్డర్ కేసు ఉందనుకోండి, అది కూడా మనకి నోటి 302 సెక్షన్ ప్రకారం సినిమాల్లో చూపిస్తూ ఉంటారు. మీకు మా ఉరిశిక్ష విధించబడింది, యావజ్జీవ కారాగార శిక్ష విధించింది అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి అందరికీ తెలిసినటువంటి సెక్షన్లు మారిపోయాయి. ఇవి ఇప్పుడు 420 అంటే చెల్లదు, మరి ఏమంటారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తాను. అసలు ఈ 3 చట్టాల తాలూకా పేర్లు ముందు తెలుసుకోవాలి. ఐపీసీ, ఇండియన్ పేనల్ కోడ్ అనేటువంటిది ముందు ఉంటుంది. ఇప్పుడు Bharatiya Nyaya Sanhita అని మార్చారు, బిఎన్ఎస్, ఇది ఐపీసీకి. తర్వాత సిఆర్పిసి, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ పూర్వం, ఇప్పుడు భారతీయ నాగరిక సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్, ఇది సిఆర్పిసి తాలూకా పేరు. అలాగే ఎవిడెన్స్ యాక్ట్, దాన్ని ఇప్పుడు ఏం మార్చారంటే భారతీయ సాక్ష్య అది నియ. ఈ చట్టాలు 2023లో వచ్చాయి. కానీ అమలు మాత్రం జూలై 1, 2024 నుండి అమలు అనేటువంటిది జరుగుతుంది. వీటి గురించి చాలా జాగ్రత్తగా మనం చూసుకుంటూ ఒక్కొక్క సెక్షన్ గురించి చెప్పుకుందాం. అసలు 420 అనగానే మన అందరికీ తెలిసింది ఏంటంటే వీడు 420 గడ్రా అంటే ఎవరినైనా మోసం చేస్తే, డబ్బులు తీసుకొని మోసం చేయడము ఇలాంటివి చేస్తే వాడి మీద ఏమని కేసు పెడతారంటే 420 కేసు అనేటువంటిది పెడతారు. ఈ మోసగాడు, చీటింగ్ అనేటువంటిది. ఈ సెక్షన్ ఇప్పుడు మారిపోయింది. 318 సెక్షన్ 318 ప్రకారం ఈ కేసు అనేటువంటిది నమోదవుతుంది. దీన్ని చీటింగ్ కేసు. ఈ చీటింగ్ కేసునే పూర్వం ఏమన్నారంటే 420 అనేవారు, 420, ఇప్పుడు 318. అలాగే ఈ మనం ఇందా చెప్పుకున్నాం 144 సెక్షను, 144 సెక్షన్ అని అనేవారు. 144 అనేది సిఆర్పిసిలోకి వస్తుంది. సిఆర్పిసి కింద 144 వస్తుంది. ఇప్పుడు దాని సెక్షన్ మారిపోయింది. 163 భారతీయ నాగరిక సురక్ష సంహిత చట్టం కింద 163 కింద పెడతారు. 163 సెక్షన్ అంటే నాకు తెలియదు ఇదేంటో అనేసి అనుకోవడానికి లేదు. ఇద్దరికంటే ఎక్కువ మంది గుమిగూడితే వారిపై 144 సెక్షన్, అదే 163 సెక్షన్ అంటారు. ఇప్పుడు ఎక్కువ మంది ఎలక్షన్ టైంలో కానీ ఏదైనా గొడవలు జరిగినప్పుడు కానీ అనేక సందర్భాల్లో 144 సెక్షన్ పెట్టేవారు. ఇప్పుడు 163 సెక్షన్ పెడతారు. సేమే, దాంట్లో ఏం మార్పులు లేవు, పనిష్మెంట్లో కానీ మిగతా విషయాల్లో ఏం మార్పులు లేవు, కానీ సెక్షన్లే మారాయి. సెక్షన్లు మాత్రం నెంబర్లు మారాయి అంతే. ఈ సెక్షన్ అంటే నెంబర్ మారింది. 420ఇది అదేమైందంటే 318 అయింది ఐపీసీలో. అలాగే సిఆర్పిసిలో 144ది భారతీయ బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ప్రకారం 163 అయింది. ఇలాగా సెక్షన్ చెప్పుకుంటే 302, 302 అనగానే అందరికీ తెలుసు, ఇదేదో మర్డర్ జరిగింది, మర్డర్కి 302 వస్తుంది, యావజ్జీవ కారాశిక్ష, ఉరి శిక్ష విధిస్తారు అనేటువంటిది అందరికీ తెలిసిన సెక్షనే. అయితే అది 103, 103 సెక్షన్ కింద ఐపీసీలో మార్పు చేశారు. ఐపీసీ అంటే Bharatiya Nyaya Sanhita కింద మార్పు వచ్చింది, 103 సెక్షన్ కింద మార్పు వచ్చింది. కానీ దాని శిక్ష అంతా మారలేదు. శిక్ష కానీ దాని తాలూకా విధానం కూడా ఏం మార్చలేదు, నెంబర్లు మార్చారు, చట్టం తాలూకా పేరు మార్చారు. అలాగే 498A, 498A అనేటువంటిది చాలా నలిగిపోయినటువంటి చట్టాల్లో అదొకటి, సెక్షన్లో అదొకటి. చిన్న సామాన్యుడిని అడిగినా, చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు, ముసలోళ్ళని అడిగినా చెప్తారు, ఎవరిని అడిగినా సరే 498 వేసి పెట్టిందా పెళ్ళము అంటాడు ఇమీడియట్గా. పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది అంటే ఆ కొట్టాడు అని ఇచ్చినా ఇదే సెక్షన్ పెట్టేయడం అనేటువంటిది పోలీసులకు అలవాటు అయిపోయింది. ఆ సెక్షన్ తప్పు అని చాలా సందర్భాల్లో హైకోర్టులు చెప్పేయినప్పటికీ కూడా వాళ్ళకి తెలిసిన నాలెడ్జ్ ప్రకారం వాళ్ళు పెడతారు. మరి ఇప్పుడేం వచ్చింది అంటే 85 సెక్షన్ 85 అంటే 85 అంటే 498Aని 85 కింద చూపిస్తారు Bharatiya Nyaya Sanhita చట్టం కింద. ఇవన్నీ కూడా ఒక్కొక్క సెక్షను మనం చెప్పుకుందాం, ఇంపార్టెంట్వి. అంటే మనకి ఇప్పుడు ఈ 4-5 నేను ఏవైతే చెప్పానో 144 అని, 420 అని, 302 అని, 498A అని, ఇవన్నీ కూడా నలుగుతూ ఉంటాయి మనకి అందరికీ నోట్లో. అలాంటి సెక్షన్ని మనం ఏ సెక్షన్ కింద మార్పు చేశారు అనేటువంటి చెప్పుకుందో. అట్లా శిక్షలు కానీ మరేమీ మార్పులు చేయలేదు, ఓన్లీ నెంబర్లు మాత్రమే మార్చారు, చట్టం పేరు మాత్రం మార్చారు. ఈ విషయాన్ని మీకు క్లియర్గా 1 by 1 తెలియజేశాను. ఇది ఏం చేస్తారంటే అందరికీ తెలిసే విధంగా షేర్ చేస్తే అందరికీ ఈ సెక్షన్లు అవి మారితే మళ్ళీ ఈ చట్టాల పేరు కూడా తెలుస్తాయి. జై హింద్, భారత్ మాతాకి జై.